అందరికీ నమస్కారం. UTVకి స్వాగతం. UTV మీ టీవీ, మనందరి టీవీ. UTV మరొక అంశంతో మీ ముందుకు వస్తుంటున్నాం. పూర్వకాలము బామలు, తల్లులు, వృద్ధ స్త్రీలు కొత్తగా పెళ్ళైన అమ్మాయిలతో ఒక మాట అంటుండేవారు. ఏంటంటే, ఏమమ్మాయి నీ భర్తను కొంగు గట్టేసుకో అని అంటుండేవారు. కొంగు గట్టేసుకోవడానికి పలుపుల్లాగా, తాళ్లలాగా ఎద్దులు, ఆవులు, గేదెలు కావవి. భర్త పతియే ప్రత్యక్ష దైవమని అనేవారు. కాబట్టి అట్టి భర్తను కట్టేసుకోవాలంటే తాళ్లతోటి కాదు, ఈ కొంగులతోటి కాదు, కానీ మాటలతో, పవిత్రమైన ప్రవర్తనతో, ఆకర్షణీయమైన మాటలతో భర్తను ఆకర్షించుకోగలిగినటువంటి మాటలు, మంచి మాటలు, మంచి ప్రేమతో మాట్లాడి భర్తకు అనుకూలంగా తిరిగి భర్తను బాధ పెట్టకుండా చూసుకొని అటువంటి మనస్సుతో భార్యని కట్టేసుకోవాలి. భర్త ఎక్కడికి వెళ్ళినా భార్యనే జ్ఞాపకం చేసుకునేటట్టుగా, ఆమె మాటలే, ఆమె ప్రవర్తనే, ఆమెనే మనసులో మెదిలేటట్టుగా చేసుకోవాలా. భర్తను లెక్క చేయకుండా, భర్తను నిర్లక్ష్యం చేస్తూ, భర్తను మరి ఉద్రేకంగా మాట్లాడుతూ, భర్తకు నచ్చినట్లుగా పనులు చేసి ఇవన్నీ చేస్తే భర్తకు గుర్తురాడు. కానీ మంచి మాటలతో, మంచి ప్రవర్తనతో భర్తను ఆకర్షించుకోవాలా. ఆయన ఏ పనికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, వేరే ఏ స్నేహం దొరికినా స్నేహం పోకుండా భార్యే గుర్తుకొచ్చి త్వరగా ఇంటికి వచ్చేటట్లుగా చూసుకోవాలి. కొందరు పురుషులు ఆ ఇంటికి రాకుండా అక్కడక్కడనే సమయాన్ని గడిపొస్తుంటారు. కారణం ఏంటంటే, ఇంటికాడ నేను ఆమెతో తట్టుకోలేను, ఆమె మాటలు నేను వినలేను, ఆమె పోరు నేను తట్టుకోలేను అన్నట్లుగా అక్కడనే ఆఫీస్ దగ్గర ఏం పని లేకపోయినా అక్కడక్కడ బయట టైం గడిపి నైట్ పడుకునే టైంకి వస్తూ ఉంటారు. కారణం ఏంటంటే, స్త్రీ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి నొప్పించకుండా భర్తను ఆకర్షించుకొని మనసుతో కట్టేసుకునేటట్లుగా, ఎక్కడికి వెళ్ళిన భార్యని గుర్తు చేసుకున్నట్లుగా మరి భర్త ప్రవర్తించాలి. ఆమె మాటలు కానీ, ప్రవర్తన కానీ, ఆమె నడత కానీ, ఆమె ఇంట్లో చేసేటువంటి పనులు కానీ అలాగున ఉన్నప్పుడు భర్తను నీవు ఇంకే తాడుతోటి కొంగుతో కట్టేసుకోవాల్సిన అవసరం లేదు. నీ మనసే ఆయనను కట్టేస్తుంది. ఎక్కడికి వెళ్ళినా నీ భార్యని జ్ఞాపకం చేసుకుంటాడు. ఎప్పుడు ఆఫీస్ అయిపోతుందో తొందరగా ఇంటికి వెళ్ళాలనేటువంటి ఆలోచన ఉంటుంది. కాబట్టి చాలామంది స్త్రీలు ఈ యొక్క విషయాలు తెలియక భర్తను నిర్లక్ష్యం చేస్తూ ఏ నైట్కి వచ్చినా ఎప్పుడు వచ్చినా అడగకుండా, ఆయనతో మాట్లాడకుండా, ముచ్చటించకుండా, ఆయనకు మరి ఆకర్షణీయంగా ఉండకుండా ఎంతోమంది స్త్రీలు తమ భర్తలను పోగొట్టుకుంటున్నారు, నిర్లక్ష్యం చేస్తున్నారు. తర్వాత విషమించిన తర్వాత బాధపడుతున్నారు, దుఃఖపడుతున్నారు, వేదన పడుతూ ఉన్నారు, నిత్య నరకాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి స్త్రీలు వివాహమైనటువంటి స్త్రీలు తమ భర్తను కొంగులతో కాదు మనసుతో కట్టేసుకున్నట్లయితే భర్త ఎక్కడికి పోడు. మీ మాటలు ఏదో బలవంతంగా కాదు, ఈరోజు రాకపోతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, లేకపోతే నేను ఏం చేస్తానో చూడు, ఏం చేసుకుంటానో చూడు, ఇట్లా భయపెట్టి కాదు, ప్రేమతో ప్రేమతో ఆ భర్తను ఆకర్షించాల, మనసుతో కట్టేసుకోవాలా, కొంగుతో కాదు, తాళ్ళతో కాదు. ఎన్ని కట్టేసినా నటన అయిపోతుంది అది. కానీ మనస్సును కట్టేసుకుంటే ఎక్కడ ఉన్నా ఎంత మంచి క్లోజ్ ఫ్రెండ్ దొరికినా ఈరోజు నేను ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలి, నేను రాలేను అక్కడికి అని వస్తాడు. కనుక అలాగున స్త్రీలు తమ కొంగుతో కాదు కానీ మనసుతో మరి తమ భర్తలను పురుషులను కట్టేసుకున్నట్లయితే వారు ఎక్కడా చెడిపోకుండా పడిపోకుండా మరి మీ సొంతమై మీకే అంకితమై మీకు మీతో సంతోషంగా ఉంటారు. నిజంగా అలాగున మరి ఉండాలంటే మరి స్త్రీ వివాహమైనటువంటి స్త్రీలు భార్యలు తమ భర్తలను ఆ రీతిగా మంచి మంచి మరి పవిత్ర ప్రవర్తన కానీ, పవిత్రమైన సంభాషణ కానీ, నమ్మకంగా కానీ, త్యాగంగా కానీ మరి కనపరిచినప్పుడు తప్పకుండా ఎంతటి పురుషులైనా మరి మాట్లాడుతూ ఉంటారు, వారికి మరి అనుకూలంగా ఉంటూ ఉంటారు. కాబట్టి అర్థమైందనుకుంటాను. మరి నిత్యము మరి UTVని వీక్షిస్తూ ఉండండి, నిత్య సత్యాలను తెలుసుకొని మీ కుటుంబాలను సరిచేసుకోండి.